అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. ఈ రక్షాబంధన గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, చక్కగా ఒక పంచ ఉపచారాలు అనేవి చేయాలి. ఈ కూర్చునేటప్పుడు కూడా ఏంటంటే ప్రధానంగా చేయవలసింది, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే ఏంటంటే సోదరుణ్ణి తూర్పు ముఖంగా ఉండేట్టుగా కూర్చోబెట్టాలి. ఈ కూర్చోబెట్టేటప్పుడు మనం కుర్చీ కానీ పీట కానీ మనమే వేసి దాని మీద ఒక మెత్తటి వస్త్రం కానీ మెత్త కానీ దిండు కానీ వేసి దాని మీద ఆ వస్త్రం మీద ఆయన్ని చేపట్టుకుని వచ్చి కూర్చోబెట్టాలన్నమాట. కూర్చోబెట్టి మనం అభిముఖంగా ఆయనకి అభిముఖంగా పడరముఖంగా సోదరి కూర్చోవాలి. అంటే ఈ అబ్బాయి అనేవాడు ఏంటంటే అన్నగారు తమ్ముడు కానీ తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఈ రాఖీ కట్టేటువంటి చెల్లి కానీ అక్క కానీ ఏంటంటే పడమర ముఖంగా ఉండి కట్టవలసి ఉంటుంది. ఇది ప్రధానమైన నియమం ఒకటి. రెండో నియమం ఏంటంటే కూర్చోబెట్టిన తర్వాత ఆయనకి ఆసనం అంటే ఆసనం వేసాను. ఆసనం వేసిన తర్వాత ఏంటంటే ఆయనకి ప్రధానంగా మనకి బొట్టు అనేది పొట్టవలను. అంటే ఆయనకి తిరునామం ఉన్నప్పటికీ కూడా లేకపోతే ఏదైనా విభూతి రేఖలు ఉన్నప్పటికీ కూడా మన చేత్తో మనం బొట్టు పెట్టవాలి. ఈ బొట్టు పెట్టే దాంట్లో కూడా ఏంటంటే ఇలా తీసుకుంటే ఈ రెండు వేళ్ళు వర్జ్యము అన్నారు. తర్జని కానీ కనిష్టం కానీ వర్జ్యము అన్నారు. అంటే బొట్టు పెట్టడానికి పనికిరాదు అని చాలామంది ఇలా వేసుకుని అలా పెట్టుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదనమాట. మనం ఈ మూడు వేళ్ళు ఉపయోగించాలి. ఈ మూడు వేళ్లలో కూడా మనం ఏదైనా సరే పొడుగ్గా పెట్టేటప్పుడు బొట్టు శుభ్రంగా ఏంటంటే కుంకం తీసుకుని చక్కరంగా ఇలా నుదుటి మీద అలా అన్నయ్యకి పెట్టచ్చు ఒక పద్ధతి. లేదు చుక్కలాగా పెట్టాలంటే మన తిరుచూర్ణం కానీ గంధం కానీ ఈ వేలుతో కానీ మధ్య వేలుతో కానీ ఉంగరం వేలుతో కానీ తీసుకుని ఈ మనకి భూమధ్యంలో అంటే ఇది సూర్యనాడి అంటారు, ఇది చంద్రనాడి అంటారు, ఈ సుషుమ్నా నాడి అని ఉంటుంది. అంటే రెండు కనుబొమ్మలకి పైన ఈ ట్రయాంగిల్గా గీస్తే ఈ ట్రయాంగిల్ ఈ అడ్డగీత గీసుకుని పైకి ఇలా గీస్తే ట్రయాంగిల్ ఎక్కడైతే వస్తుందో ఈ పాయింట్లో మనం అది సింధూరం కానీ చందనం కానీ తిరుచూర్ణం కానీ మనం ఈ వేలుతో కానీ ఈ వేలుతో కానీ ఇలా కానీ పెట్టవచ్చు. అది అక్కడికి తిలకధారణ అవుతుంది. తిలకధారణ అయిన తర్వాత ఏంటి ప్రధానంగా గంధం, భూతత్వంగా గంధం రాయాలి. ఈ గంధం ఏంటంటే రెండు చేతులకి, అంటే ఈ అరచేయి కదా, ఈ వెనక పక్క రెండు చేతులకి గంధం మనం రాయవలసి ఉంటుంది. ఈ పన్నీరు గంధం తీసుకుని దాన్ని ఇలా రెండు చేతులకి రాయాలి అన్నగారికి. రాసిన తర్వాత ఏం చేయాలంటే ప్రధానంగా ఇక్కడ ధూపం అనేస్తాం. ధూపం ఏంటంటే సుగంధ ద్రవ్యాలతో ఘుమఘుమలాడేటువంటి అగరబత్తీలతో మనకేంటంటే మనకి ధూపం కూడా ఇలా తిప్పవలను, అర్చన చేసినట్టుగా ఇలా చేయాలన్నమాట. చేసిన తర్వాత ధూపం వేసిన తర్వాత ఏంటంటే హారతి ఇస్తాం మంగళప్రదంగా. మనకేదన్నా చక్కగా ఉపనయనం చేసుకుంటున్నాడు అనుకోండి తమ్ముడు, లేకపోతే పెళ్లి చేసుకున్నాడు, లేకపోతే మనకేదన్నా కన్యాదానం చేశాడు, అలా చేసినప్పుడు ఏంటంటే గృహప్రవేశం చేసుకున్నాడు, సోదరుడికి మనం వెళ్ళి హారతి ఇస్తాం. ఆడపడుతున్న హారతి పళ్ళెం పట్టమంటారు కదా, అలాగే శుభ్రంగా ఏంటంటే వీళ్ళు ఈ కర్పూరం వేసి హారతి ఇవ్వవలే. ఇక్కడ ఏంటంటే భగవంతుడికి మానవ మాతృడికి దాంట్లో డిఫరెన్స్ ఏంటంటే, భగవంతుడికి ధూపం వేసిన, భగవంతుడికి హారతి ఇచ్చిన మనం ఘంటానాదం చేయవలను. కానీ ఇక్కడ మనకి మానవ మాతృడు కాబట్టి అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఈయనకి ధూపం తిప్పేటప్పుడు కానీ లేకపోతే ఏంటంటే మంగళహారతి ఇచ్చేటప్పుడు కానీ ఘంటానాదం చేయరాదు. ఇది ఒక నియమం. అందుకనంటే హారతి ఇవ్వవలె. హారతి ఇచ్చిన తర్వాత ఏంటంటే మనకి సోదరుడు దాంట్లో ఏదో పసుపు కుంకాలో ఏదో పళ్ళెంలో పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. తర్వాత ఏంటంటే ఈ కంకణం కట్టే విధానం ఏంటంటే ఈ అరచేయి తీసుకుని అక్షతలు అంటే క్షతము కాని అంటే ఈ బియ్యపు గింజలు ఇరిగిపోయినవి అలా లేనివి చూసుకుని, అక్షతలు అంటే విరగనటువంటి బియ్యం అనమాట. దాన్ని తీసుకుని అది ఆయన అరచేతిలో వేయవలెను. వేసినప్పుడు ఏంటంటే ఆయన వేసి ఆ గుప్పెడ మూసి గుప్పెడు ఇలా తిప్పుతాడు. తిప్పిన తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి ఈ రాఖీ అనేది సోదరి మనకి కట్టవలన అనమాట. ఇది రెండు వరుసలు వేసి జాగ్రత్తగా కట్టవలను. అది వేసి కట్టేటప్పుడు కూడా చాలామంది చేసేవేంటంటే దాంట్లో ఈ చెంకీలను లేకపోతే ఏమేంటంటే ఈ రంగు కాగితాలు పెట్టడం, లేకపోతే పాలిథిన్ పేపర్స్ లాంటివి పెట్టి గుచ్చుకునేవి ఉంటాయి, పాడైపోయే ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి. అవి రెండో రోజుకి అది ఊడి పడిపోతుంది. అలా కాకుండా చక్కగా ఏదన్నా ఉట్టి దారం కానీ పూసలు కానీ లేకపోతే ఏదంటే ఏమీ లేకపోతే చక్కగా మనకి శ్రావణ మాసం కట్టుకున్నారు కదా, అలాగే దారాన్ని 3 పాయలు తీసుకుని చక్కగా పసుపు రాసి ఆ దారమైనా సరే సోదరుడికి కట్టచ్చు. ఈ కట్టడం అయిపోయిన తర్వాత కంకణధారణ ముహూర్తే సుముహూర్తస్తు మనం మనకి కళ్యాణానికి వాటికి కట్టుకున్నట్టుగా అలా కట్టుకుని పవిత్రంగా ఈ అక్షతలు చేతిలోని అక్షతలు తీసుకుని కొన్ని ఏంటంటే తీసుకుని ఆ ముడి మీద వేసి నమస్కారం పెట్టాలి కట్టిన వాళ్ళు. తర్వాత ఏంటంటే ఈ చేతిలో ఉన్న అక్షతలు ఈ చెల్లి అయితే కనుక పాద నమస్కారం చేస్తుంది, అన్నగారు వేస్తారు. అక్కయ్య అయితే గౌరవంగా అలా వేసి నమస్కారం చేస్తాడు తమ్ముడు. అది పద్ధతి. ఇవన్నీ చేస్తే అక్కడికి కంకణ ధారణ కంప్లీట్ అవుతుంది. రెండోది చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఏదో ఆ పండక్కి ఆ రోజుకి వేడుకగా చక్కగా సరదాగా కట్టేసేసుకుని కనిపించిన వాళ్ళందరి చేత కట్టించేసుకుని చివరికి అవన్నీ ఏం చేస్తారంటే మర్నాడు చక్కగా కత్తిరి పెట్టి కట్టి అవతల పడేస్తుంటారు. అది చాలా దోషము. ఇదేంటంటే భర్త భార్యకి మంగళసూత్రం కట్టినప్పుడు నీకు జీవితాంతం అండగా ఉండి నేను భరిస్తాను అలా ఎలా కమిట్ అయ్యారో, ఈ సంవత్సరం అంతా నీకు నేను అండగా ఉంటానని సోదరికి ఈ కమిట్మెంట్ అనేది ఇస్తాడు అన్నయ్య. అంటే నీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా నీకు అండగా ఉండి నేను చూసుకుంటాను అని ఒక బంధానికి ప్రామిస్గా ఇచ్చేటువంటిది కంకణం అనమాట. నన్ను రక్షించు నాయన అని చెప్పేటువంటిది కంకణం. ఈ కంకణాన్ని దానంతది జీర్ణం అయితే తప్పితే దానంతట అది జీర్ణమైపోయి మెత్తపడిపోయి చీకిపోయి వెళ్ళిపోతే ఏంటంటే దాన్ని తీసి ఏంటంటే శుభ్రంగా మనం ఏ పారే జలంలో కానీ నదిలో కానీ లేకపోతే ఎవరో తొక్కనటువంటి మొక్క మొదట్లో కానీ వేసేస్తాం. దాన్ని పవిత్రంగా యజ్ఞోపవీతాన్ని విసర్జన తర్వాత ఎంత పవిత్రంగా చూస్తామో కంకణాన్ని కూడా అంత పవిత్రంగా చూడాలి. లేదు మనకే ఏదైనా ఇబ్బందికరంగా ఇవి ఉండి మనం తీసి పక్కన పెట్టినప్పుడు ఏంటంటే అది విడిగా పెట్టుకుని మళ్ళీ తర్వాత సంవత్సరం తర్వాత తీసేయటం కానీ లేకపోతే 21 డేస్ మినిమం ఉంచుకోవడం చేస్తాం. కానీ ఏంటంటే పెట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు నాకుంది, మా లాస్ట్ ఇయర్లో మా అక్కయ్యలు ఇద్దరు చక్కగా శారద, ఇందిర, రేణుక అని వాళ్ళిద్దరు, అంటే ఒక లక్ష్మి, ఒకటి సరస్వతి, ఒకటి పార్వతి అనమాట. ముగ్గురు కట్టిన కంకణాలు ఇప్పటిదాకా ఉన్నాయి. మళ్ళీ రేపు శ్రావణ పౌర్ణమికి నేను శుభ్రంగా ఏం చేస్తాను, ఇవి వాళ్ళ చేతే, ఎవరు కట్టింది వాళ్ళ చేత అది ఇప్పతీయించేసేసి దాన్ని నిమజ్జనం అంటే ఏంటంటే చక్కగా పారే నీళ్ళల్లో నమస్కారం పెట్టుకుని అక్కడ చెట్టు మొదల్లో వేయించేసేసుకుని తర్వాత కొత్తవి కట్టుకోవడం అనేది జరుగుతుంది. దానంతటది జీర్ణమయ్యేదాకా కూడా తీసి పారేయడం అనేది దోషము. దాన్ని జాగ్రత్తగా ఆ పవిత్రంగా ఆ రక్ష ఎన్నాళ్ళు ఉంటే నేను అన్నాళ్ళు నేను రక్షగా ఉంటానని చెప్పుకోవటానికి కట్టుకునేటువంటి పవిత్రమైనవి. ఇందులో ఏంటంటే ప్రధానంగా చూసుకోవాల్సింది మనకి 4 మహాయోగాలు వచ్చినాయి ఈ సంవత్సరం. ఏంటవి? శశరాజయోగం వచ్చింది, లక్ష్మీనారాయణ యోగం వచ్చింది, బుధాదిత్య యోగం వచ్చింది, మనకి కుబేర యోగం వచ్చింది. అలాగే ఈ సంవత్సరంలో భద్రనీడనే పడుతోంది కాబట్టి మధ్యాహ్నం తర్వాత మాత్రమే సాయంత్రం 6 లోపు కట్టుకోవాలి. మూడోది ఏంటంటే ఏ దిక్కున కూర్చోవాలి, ఏమేమి ఉపచారాలు చేయాలి. నాలుగవది ఏంటి, మన కంకణ ధారణకి పాటించవలసిన కంకణానికి ఇవ్వాల్సిన గౌరవము మర్యాద ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ చేయాలి. అది దానంతట జీర్ణమయ్యేదాకా కూడా కంకణానికి భద్రంగా అట్టి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ నియమాలు పాటిస్తూ గనక మీరు శుభ్రంగా ఈ సంవత్సరం జాగ్రత్తగా దాన్ని ఏదో వేడుక కోసమో లేదో ఏదో ఇలా ఆడంబరం కోసమో కాకుండా ఇది ఒక పవిత్రమైనటువంటి కంకణ ధారణగా భావించి ఆ రకంగా దానికి నియమాలు తెలుసుకుని పాటిస్తూ గనక చేసుకున్నట్లయితే ఆ ఫలితం మీ అందరి మీద ఉండి చక్కగా ఈయన మంచి ఆయురారోగ్యాలతో మంచి ఆయుష్ పెరుగుతుంది సోదరుడికి, ఈవిడికి సౌభాగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది సోదరికి, ఇద్దరి ఇళ్ళు కూడా వెల్లివిరిసి కలిసి వస్తుందని శాస్త్ర ప్రమాణికంగా ఉంది. కాబట్టి ఈ రకంగా ఆచారం తెలుసుకుని చక్కగా ఇంట్లో కూర్చుని ఇవి చేయాలి తప్పితే ఏదో రోడ్లోనో బజార్లోనో ఆఫీస్లోనో గడగడ పోతుంటే గవ్వ మెట్లెక్కుతుంటే నేను వచ్చి కడతానంటాం, లేదా ఏదో డబ్బులు తీసుకుని సినిమాకి వెళ్ళటం కాదమ్మా. అది చాలా పవిత్రమైంది కాబట్టి ఈ పవిత్రమైన కార్యాన్ని పవిత్రంగా చేసుకుని మీరందరూ దాని యొక్క ఫలితాన్ని ఆధ్యాత్మికమైన ఆదిభౌతికమైనటువంటి ఫలితాలను మీరందరూ పొంది మీ కుటుంబాలు క్షేమంగా సంతోషంగా వెలివిరియాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ శుభాభినందనలు.